దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన కొరకు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మరి ఈరోజు నుంచి లెంటి డేసులు అంటే నలభై దినాలు ఉపవాస ప్రార్థన. క్రైస్తవులు ఈ లెంటి డేసులు అంటే ఈ నలభై దినాలు చేయవచ్చా, చేయకూడదా? ఒకవేళ చేస్తే ఎలా ఉండాలి, ఎలాంటి పద్ధతులు కలిగి ఉండాలో కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తాను. మరి ఎంతోమంది భక్తులు భక్తురాళ్ళు ఉపవాస ప్రార్థన చేశారు. ఉపవాస ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదో నేర్చుకుందాం. నేర్చుకునే ముందు ఉపవాస ప్రార్థన అంటే ఏంటంటే అన్నీ వదిలిపెట్టి దేవునికి దగ్గర కావడం. ఉపవాసం అంటే ఉపమంటే అన్నీ వదులుకొని, వాసం అంటే దేవునితో నివాసం చేయడం, దేవునితో అత్తుకొని ఉండడం. ఇది మనం చేయమని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. అందులోంచి కొన్ని విషయాలు మోషే భక్తుని ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఆయన ఎలా ఉన్నాడు, ఆయన చేసిన ప్రార్థన, ఆయన చేసిన ఎలా ఉంది, ఆయన ఎలాంటి పద్ధతి కలిగి ఉన్నాడు, వాటి విషయంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మరి మనం ఇప్పుడు ఎలా ఉన్నాం, మనం ఎలాంటి ఉపవాస ప్రార్థన చేస్తున్నాం అనేది ఇప్పుడు మనకు తెలియాలి. నిర్గమ కాండము ముప్పై నాలుగో అధ్యాయంలో కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను చూడండి. ఇరవై ఏడో వచనము, ఇరవై ఎనిమిదో వచనం. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఈ వాక్యమును రాసుకొనుము, ఏలయనగా ఈ వాక్యమును బట్టి నేను నీతోనూ ఇశ్రాయేలుతోనూ నిబంధన చేసి ఉన్నాను. ప్రభు స్తుతి కలుగునుగాక, ఆమేన్. ఈ వాక్యమును రాసుకొనుము, ఈ వాక్యములను బట్టి నేను నీతోనూ ఇశ్రాయేలుతోనూ నిబంధన చేస్తున్నానని చెప్పాడు. ఏంటి ఆ నిబంధన అనేది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు, ఆ, మొట్టమొదట సీనాయి పర్వతం మీద దేవుడు నిబంధన ఇచ్చాడు. అంటే ధర్మశాస్త్రాన్ని మోషేకి ఇచ్చాడు. కాబట్టి వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు విరోధముగా, దేవునికి విరోధంగా చేసినప్పుడు ఆ రెండు రాతి పలకలను ఆయన విసిరివేసేసాడు. అక్కడ ఏదైతే దేవునికి విరోధంగా చేస్తున్నారో అక్కడ వేసినప్పుడు ఆ దూడ ఏమైందంటే అది కాలిపోయింది. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు చెప్తున్నాడు, వాటిని రాసుకో, నేను ఏదైతే నా చేతి వ్రాతతో రాసినో నువ్వు రాసుకో అని చెప్పి ఈ విషయం చేస్తున్నాడు. చేసేటప్పుడు ఇరవై ఎనిమిదవ వచనం చాలా ప్రాముఖ్యమైన చూడండి. అతడు నలభది రేయింబహులు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. ప్రభుకు స్తుతి కలుగునుగాక. ఇది చాలా ప్రాముఖ్యం. క్రైస్తవులు నేర్చుకోవాల్సింది ఏంటంటే, వాడు ఏమంటున్నాడు? యెహోవాతో కూడా అక్కడ ఉండెను. ఎన్ని రోజులట? నలభది రేహిం పగళ్ళు, అంటే నలభది పగళ్ళు నలభది రాత్రులు అక్కడ ఉన్నారు. మొదటిది. రెండవది, అతడు భోజనం చేయలేదు. గుర్తుంచుకోండి, అతడు ఏం చేయలేదు? భోజనం చేయలేదు. మూడోది, నీళ్లు త్రాగలేదు. ఈ మూడు చేశాడు. ఫస్ట్ దేవునితోనే ఉన్నాడు. ఏం చేశాడు? దేవునితోనే ఉన్నాడు. రెండోది, భోజనం చేయలేదు, నీళ్లు త్రాగలేదు. ఇలా ఉన్నామా ఈ రోజుల్లో? ఎందుకంటే పేరుకే అయిపోతుంది ఉపవాసం, దీక్ష, ఉపవాస ప్రార్థన. వారు చేస్తున్నారు, నేను చేస్తున్నాను అని ఒక ఆలోచన కలిగి ఉన్నారు. కానీ దేవునితో సమయం తక్కువ, పని చేయడం ఎక్కువ. అందుకే ఆ ఉపవాస ప్రార్థనలో అద్భుతాన్ని చూడలేకపోతున్నారు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చూడలేకపోతున్నారు. కారణం ఏంటంటే సొంత ఆలోచన చొప్పున పోతున్నారు. ఇది నేర్చుకోండి క్రైస్తవులారా. మొట్టమొదటి ఆయన దేవునితోనే ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? అతడు నలభది రేహిం పగులు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. సీనాయి పర్వతం మీద ఉన్నాడు. మరి నువ్వెక్కడుంటున్నావు? ఒకసారి ఆలోచించేయి. నువ్వెక్కడుంటున్నావు? అది ఆలోచన చేస్తే నీకు అర్థమవుతుంది. అలాగే నెహెమ్యా కూడా కొన్ని దినాలు కూర్చొని ప్రార్థన చేశాడని మనకు మొదటి అధ్యాయము నాలుగో వచనం కనబడుతుంది. అతడు కూడా తినలేదు, దేవుని ఎదుట ఉపవాసం ఉండి. నెహెమ్యా మొదటి అధ్యాయం నాలుగో వచనం, ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. చూసారా, కొన్ని దినాలు ఉపవాసం ఉన్నట్టుగా మనకి ఇక్కడ నెహెమ్యా కనబడతా ఉన్నాడు. రెండో వ్యక్తి. మూడో వ్యక్తి ఎస్తేరును మనం చూద్దాం. ఎస్తేరు ఎలా ఉన్నది అనేది మనం కొన్ని విషయాలు మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఎస్తేరు గ్రంథంలో మనం నాలుగో అధ్యాయంలో కొన్ని విషయాలు మనం చూద్దాం. అప్పుడు ఏముంటుంది? నాలుగో అధ్యాయము ఎస్తేరు గ్రంథము పదిహేనో వచనం. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లా నేను, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరం సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి.
నేనును నా పనికత్తలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించిన న్యాయ వ్యతిరేకత న్యాయ వ్యతిరేకతముగా ఉన్నను నేనును నా రాజునొద్దకు రాజునొద్దకు ప్రవేశించదను, నేను నశించినా నశించదను. ఇది కఠిన ఉపవాసం. ఇలా ఉన్నావా? ఒకసారి ఆలోచించేయి. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మోషే దేవునితో ఉన్నాడు, నెహెమ్యా దేవునితో ఉన్నాడు, తర్వాత మొర్దెకై ఎస్తేరు దేవునితో ఉన్నాడు, తర్వాత దానియేలు కూడా కొన్ని దినాలు దేవునితో గడిపాడు, దేవుని సన్నిధిలో కూర్చున్నాడు. ఇంకోటి చూద్దాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం తలపోసుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం ఏం మాట్లాడుతున్నాడు? ఇక్కడ మనుషులు వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ప్రభువుని ఏం చేస్తున్నారంటే ప్రశ్నిస్తున్నారు. మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు, మేము ప్రాణులు ఆయాసపరుచుకునగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ అందరూ. కానీ దేవుడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు చూడు. ఇది మీరు ప్రాముఖ్యమైనది, జాగ్రత్తగా విందాం. మీ ఉపవాస దినం మీరు వ్యాపారం చేయదురు. ఇది ఈనాడు చేసే క్రైస్తవులు ఉపవాస దినం ఏం చేస్తున్నారు? వ్యాపారం చేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, పొలం పని చేస్తున్నారు, కూలి పని చేస్తున్నారు, మళ్ళీ ఉపవాసం ఉంది అంటున్నారు. పేరుకే పేరు గొప్ప, ఊరు దిబ్బ. ఎవరి కోసం ఉంటున్నావు? ఒకసారి ఆలోచించేయి. దేవుని కొరకు ఉంటున్నావా? నీ పని పక్కన పెట్టు. మోషే పక్కన పెట్టాడు కదా, నెహెమ్యా ఉద్యోగస్తుడు కదా, నెహెమ్యా పక్కన పెట్టాడు. దా దానియేలు కూడా ఉద్యోగస్తుడు కదా, దానియేలు పక్కన పెట్టాడు. మరి నువ్వెందుకు పక్కన పెట్టావు? క్రీస్తులో ఉన్నాం. ఇంకా మనం యేసు క్రీస్తును ధరించుకున్నాం, యేసు క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించినాం. వాళ్ళకంటే ఎక్కువ మనం చేయాలి. ఎస్తేరు కూడా మూడు దినాలు అన్నపానులు మానేసింది. మొర్దెకై ఉద్యోగస్తుడు, ఆయన మానేశాడు. కనుక దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు ఉద్యోగం చేస్తారు, ఇలా ఉన్నారంటారు. మొదటి. రెండోది, పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. మూడోది, మీరు కలహం పడుచు వివాదం చేయుచు అన్యాయంగా గుద్దులాడుదురు, ఉపవాసం ఉందురు. చూసారా, ఇన్ని పనులు చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, తర్వాత పనివారి చేత కఠినమైన పని చేపిస్తున్నారు, ఆ తర్వాత కలహము, వివాదం. చూసారా, ఐదవ వచనం చూడు. అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? ఇది చేస్తే అనుకూలమా? పేరుకే నలభై రోజుల ఉపవాసం ఉందని చెప్పుకుంటారు. కానీ కొత్త నిబంధన ఏం చెప్తుంది? ఉపవాసం ఉన్నప్పుడు మనుషులు కనబడడం కాదు, రహస్యం ముందు చూస్తున్న తండ్రికే కనబడమని మత్తయి సువార్త మనం చూస్తే ఐదవ అధ్యాయంలో అక్కడ రాస్తాడు. పదిహేను పదహారు వచనం మీరు తర్వాత చదువుకోండి. కానీ ఇలా ఉండకూడదని బైబిల్ చెప్తుంది. కానీ మనం ఏం చేస్తున్న మనిషి అలాగనే ఉంటున్నాడు. అందుకే ప్రతిఫలము రాలేకపోతుంది. ప్రతిఫలం ఏమవుతుంది? రాలేకపోతుంది. కాబట్టి అలా మనం ఉండకూడదు. అలా ఉంటే ఇబ్బంది పడతాం.
మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారు నుంచి మీరు పద్దెనిమిది వరకు చదువుకోండి. తర్వాత అక్కడ మీకు ఏం చేయమంటాడు దేవుడు చెప్తాడు. వాళ్ళు ఉపవాస ప్రార్థనలో గొప్ప కార్యాలు చూశారు. చంపుతానన్న యూదులు చంపబడలేదు. ఒకసారి ఆలోచించేయండి, ఎంత అద్భుతమో. కానీ ఈనాడు అట్లేదు. కానీ అట్టి ఉపవాసం నాకు అనుకూలమా అంటున్నాడు. ఆ ఉపవాసం కాదు మనం న్యూనం చేసేది, దేవుని మెప్పు కొరకు దేవునికి అనుకూలంగా చేస్తే దేవుడు ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు. అలా ఉన్నావు అనుకో, ఏం జరుగుతుంది? యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారంగా, అప్పుడు నువ్వు పిలవగా యెహోవా నీకు ఉత్తరం ఇచ్చును, నువ్వు మొరపెట్టగా ఆయనను ఉన్నాను అన్నాడు. చూసారా ఎంత అద్భుతం చూడు. పైన మనం ఎనిమిదవ వచనం చూస్తే మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు అంటే, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. అంటే నీలో ఉన్న అనారోగ్యం పోతుంది, ఆరోగ్యం వస్తుంది. నువ్వు పిలిస్తే నేను పలుకుతానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇలాంటి ఉపవాసం చేయండి. ఇలాంటి భక్తులు భక్తులను చేసిన ఉపవాసం మీరు చేస్తే ఖచ్చితంగా అద్భుతాన్ని చూస్తారు. నీ రోగం నిన్ను విడిచిపెట్టిపోతుంది, నీ పేదరికం విడిచిపెట్టిపోతుంది, నీ సమస్యలు బంధకాలన్నీ దేవుడు తీసేస్తాడు. పరిశుద్ధాత్మ శక్తిని సమృద్ధిగిస్తాడు. నీవు నీ కుటుంబం దీవించబడతారు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. వినమాటలు దుష్టతకు పోకుండా సహాయం చేయండి. అయ్యా, కొంతమంది భక్తులు ఎలా ఉన్నారో, వాళ్ళు ఎలాంటి ఉపవాసం ప్రార్థన చేశారో మా కొన్ని విషయాలు మా ముందుకు మీరు తీసుకొచ్చారు. అందుకు మీకు వందనాలు. మేము కూడా అలా ఉండే కృపను దయచేయండి. అలాంటి ఆశ్చర్య కార్యాలు మా జీవితంలో చూసే కృపను దయచేయమని అడుగుచు, ఇప్పుడుంటున్న క్రైస్తవులు తండ్రి ఆచార భక్తి చేస్తున్నారు. ఆచార భక్తి చేస్తే దానివల్ల ప్రయోజనం లేదు తండ్రి. మీకు అనుకూలంగా ఉపవాసం మీకు దగ్గరై అన్ని దిక్కు దూరం అయిపోయి ఉండే కృపను దయచేయమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి, ఆశీర్వదించి, పోషించి, సంరక్షించి, కాచి కాపాడునుగాక. Amen, amen, amen.